Hello everyone, welcome back to our channel. So previous వీడియోలో అయితే మనము స్ఫూర్తిదాతలు అనే లెసన్లో లెసన్ తర్వాత అర్థాలు, తర్వాత విభక్తులు, పర్యాయపదాలు మొత్తం కంప్లీట్ చేస్తాము. సో ఈ వీడియోలో అయితే మనం వ్యాకరణ విజ్ఞానం, సో ఇందులో సందులు, సమాసాలు, కర్త, కర్మ, క్రియలు, అసమాపక, సమాపక, సో ఇవన్నీ గ్రామర్ పార్టీ చేశారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట ఇది. సో ఒకసారి ఏమి ఇచ్చారో మొత్తం చూసిద్దాం అనమాట, ఓకేనా. సో ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ ఇచ్చేసేయండి అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. సో వ్యాకరణ విజ్ఞానం, సంధి. సంధి అంటే ఏంటి? పూర్వ పరస్వరములకు పరస్పరం ఏకాదేశం కావడం సంధి. రాముడు ప్లస్ అతడు, రాముడు అతడు. సో ఇందులో పూర్వస్వరం ఏంటి, పరస్వరం ఏంటి అంటే చూడండి, పూర్వస్వరం అంటే రాముడులో డా, do do పూర్వస్వరం, ఇది వచ్చేసి అతడులో ఆ వచ్చేసి పరస్వరం. సో ఇవి రెండు పరస్పరం ఏకాదేశం కావడాన్నే మనం సంధి అంటున్నాం, ఓకేనా. సో ఇదన్నమాట సంధి. సో ఇది సంధి. నిత్యం, నిత్యం వచ్చేసి సంధి నిత్యం ఎప్పుడవుతుంది అంటే సూత్రంలో చెప్పిన వ్యాకరణ వ్యాకరణ కార్యం తప్పనిసరిగా జరగడం. అంటే ఏదైనా సూత్రం, ఏ ఇప్పుడు సంధి సూత్రాలు ఉంటాయి కదా, సో ఏదైనా సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం తప్పనిసరిగా సంధి జరగడం అనమాట, అది నిత్యం అనమాట. ఎలా? ఉదాహరణకు జనకుడు ప్లస్ ఇతడు, జనకుడు ఇతడు, ఓకేనా. అంటే పూర్వస్వరం పరస్వరం ఏకాదేశమై పరస్వ పరస్వరం అచ్చు రావాలన్నమాట ఇక్కడ. అంటే డూ పోయి ఇక్కడ పరస్వరం ఏముంది, ఈ వచ్చింది. సో ఇతడు, డితడు వచ్చిందా. సో ఇది నిత్యం అంటే ఖచ్చితంగా జరుగుతుంది ఈ సంధి, నిత్యం, ఓకేనా, ఎప్పుడూ జరుగుతుంది ఇది అంటే, ఓకేనా. ఇది నిషేధం అన్నమాట. నిషేధం అంటే సంధి ఎలా జరగదు అని, ఓకేనా. సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం రాకపోవడం అంటే సంధి జరగకపోవడం అంటే రాకపోవడం అనమాట. మా ప్లస్ అత్త, మా అత్త కా మా అత్త రావాలి యాక్చువల్గా కలిపితే, కానీ ఇక్కడ మా ఎత్త యా వచ్చింది అంటే ఇలా ఇలా వస్తే అది సంధి. ఇక్కడ సంధి అంటే ఏంటి? పూర్వ పరస్వరములకు పరస్పరం ఏకాదేశం, పరస్పరం ఏ ఏకాదేశం కావడం కదా, పరస్పరం ఏ ఏకాదేశం కావడం, పూర్వ పరస్వరములకు పరస్పరం ఏకాదేశం కావడం సంధి. సరే, ఇక్కడ ఏకాదేశం అవ్వట్లేదు. ఏకాదేశం కావడం అంటే ఏంటి? పూర్వస్వరంలోని అచ్చు పరస్వరంలోని అచ్చు కలిసి ఏకాదేశం కావాలి. సో అక్కడ కలవలేదు అంటే ఏంటి, ఎక్స్ట్రాగా ఇంకొకటి వచ్చి చేరిందనమాట ఇది కదా. సో ఇది ఎడాగమం, యా వస్తే ఎడాగమం. సో ఎడాగమ సంధిలో చెప్పుకుందాము. సో వైకల్పికం, వైకల్పికం అంటే సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం జరిగిన రూపం జరగని రూపం రెండూ ఉండటం అనమాట. అంటే అది ప్లస్ ఏమి అంటే అదేమి, అది ఏమి. సో ఇక్కడ జరగకపోవడం అనమాట, ఇది నిషేధం అనమాట ఇది. ఇది జరగడం. ఇలా రెండు రకాలుగా జరిగితే దాన్ని ఏమంటారు? వైకల్పికం. కల్ కలిసి ఉంటుంది వైకల్పికం అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా.
నెక్స్ట్ బహుళం అన్నమాట. బహుళం అంటే సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం కొన్ని సందర్భాలలో నిత్యంగా, కొన్ని సందర్భాలలో నిషేధంగా, కొన్ని సందర్భాల్లో వికల్పకంగా, కొన్ని సందర్భాల్లో అన్య విధంగా జరగడం. సో అంటే అన్ని రకాలుగా, అంటే నిత్యంగా జరిగిన, స నిషేధంగా, కొన్ని సందర్భాల్లో వికల్పికంగా అంటే వైకల్పికంగా, కొన్ని సందర్భాల్లో అన్య విధంగా అంటే ఇంకా వేరే విధాలుగా సంధి జరగడాన్ని బహు బహుళం అంటాం. ఓకేనా? అంటే సంధి ఎలా ఏ రకంగా ఈ ఇన్ని రకాలలో ఏ అన్ని రకాలుగా జరగడాన్ని, ఓకేనా, అంటే కొన్ని సందర్భాల్లో నిత్యంగా జరుగుతుంది, సందర్ నిషేధంగా, వికల్పికంగా, అన్య విధంగా జరుగుతుంది అన్నమాట సంధి. సో దానికి ఎగ్జాంపుల్ ఏంటో చూసేద్దాము. ఎస్ చూడండి, ఉదాహరణకు రామ ప్లస్ అయ్య, రామయ్య, ఇది నిత్యం అన్నమాట. ఓకేనా? రామ ప్లస్ అయ్య నిత్యం. దూత ప్లస్ ఇతడు అంటే దీనికి ఇంకా మరి ఇంకొక రూపం ఏమైనా ఉందా? రామయ్య అనం, రామయ్య అని అంటాం. సో నిత్యం ఇది అంటే ఖచ్చితంగా ఈ రూపంలోనే జరుగుతుంది. దూత ఇతడు, దూత ఈతడు, అదిగో ఎక్స్ట్రా ఈ వచ్చింది చూడండి ఇక్కడ కదా. సో ఇదేంటి నిషేధం అన్నమాట ఇలా. నెక్స్ట్ మేన అల్లుడు, మేనల్లుడు రావచ్చు, మేన ఎల్లుడు రావచ్చు, ఇది వైకల్పికం అన్నమాట. సో ఇలా యా ఎక్స్ట్రాగా వచ్చి చేరుతుంది అంటే దాన్ని ఏమంటారు? వై ఎడాగమం అంటాం. ఓకేనా? సో సో సంధి ఇలా అయినా జరగచ్చు, ఇలా అయినా జరగచ్చు. ఓన్లీ ఇలా ఎక్స్ట్రాగా వచ్చి చేరడాన్ని ఏమంటారు? నిషేధం అంటారు. తర్వాత ఈ రెండు రకాలుగా జరగడాన్ని ఏమంటాం? వైకల్పికం అంటాం. ఒక ప్లస్ ఒక ఒకనొక. సో ఇది ఇది ఇంకో రకం అనమాట. అసలు ఇక్కడ లేనిది మొత్తానికి యాడ్ అయిందనమాట. సో అన్య విధం అనమాట ఇది. ఇదేంటి ఆమ్రడిత సంధి కదా. ఓకే, సో అదే అనమాట బహుళం అంటే అన్ని రకాలుగా జరగడం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఆగమం అనమాట. ఆగమం అంటే ఏంటి? ఉన్న పద ఉన్న వర్ణాలకు అదనంగా కొత్త వర్ణం మిత్రుని వలె చేర్చడం. ఎస్ చూడండి ఆగమం. ఆగమం అంటే ఏంటి? ఎస్ ఆగమం అంటే రాక కదా. ఆగమం అంటే రాక అంటే రావడం అనమాట. అంటే ఉన్న ప వర్ణాలకు అదనంగా కొత్త వర్ణం మిత్రుని వలె రావడం అనమాట, మిత్రులాగా రావడం. సో ఏంటంటే ఎగ్జాంపుల్ పండు ప్లస్ ఆకు, పండు టాకు. సో ఇక్కడ పండులో టూ టా లేదు, ఆకులో టా లేదు, ఎక్స్ట్రాగా పండు టా టా వచ్చింది చూడండి ఇక్కడ పండు టాకు. సో అలా మిత్రుని వల్లే ఆగమంగా చేరితే దాన్ని ఏమంటారు? ఆగమం అంటారు. నెక్స్ట్ ఆదేశం. ఆదేశం అంటే ఒక వర్ణాన్ని తొలగించి దాని స్థానంలో శత్రువులాగా వేరొక వర్ణం చేర్చడం. మిత్రుడిలాగా వస్తే ఆగమం, శత్రువులాగా శత్రువులాగా వేరొక వర్ణం ఆదేశం అన్నమాట. ఓకేనా? తల్లి ప్లస్ తండ్రి తల్లిదండ్రి. సో ఇక్కడ సున్నా లేదు చూడండి, తల్లిదండ్రి. దా దా కూడా లేదనమాట ఇక్కడ. సో అలా తల్లిదండ్రి, తల్లి తల్లిదండ్రులు, తల్లి ప్లస్ తండ్రి తల్లిదండ్రులు. సో ఇలా ఈ విధంగా వస్తే ఏమంటాము?
ఆదేశం అంటాం. ఓకేనా? వర్ణాన్ని తొలగించి అంటే ఇక్కడ చూడండి తా తా పోయింది, అసలు ఇక్కడ లేదు. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ కూడా టా వచ్చింది తొలగిపోయింది కదా అని. సో ఇక్కడ చూడండి, పండు టాకు కొత్త వర్ణం మిత్రుని వలె. సో ఇక్కడ అచ్చు అచ్చు ఉంది. సో ఆ అచ్చు దీంట్లో కలిసిపోయింది. సో దాన్ని మిత్రులాగా కలిసిపోయింది అంటున్నాం. అందుకని ఇక్కడ తల్లి ప్లస్ తండ్రి, తా అనేదే లేదు అసలు, తా ఊసే లేదు, తా అనే దాలాగా మారిపోయింది, అంటే దాని స్థానంలో వేరొకటి వచ్చేసింది. ఓకేనా? సో అలా అన్నమాట. దాన్ని ఏమంటారు? ఆదేశం అంటారు, శత్రువులాగా రావడం. నెక్స్ట్ ఆమ్రెడితం అంటే ఏంటి అంటే ఒక పదాన్ని వెంట వెంటనే రెండు సార్లు ప్రయోగిస్తే రెండవ పదానికి ఆమ్రెడితం అని పేరు. వెరీ వెరీ ఇంపార్టెంట్ చూడండి. ఒక పదాన్ని విడదీసిన తర్వాత ఆమ్రెడిత సంధిలో ఏ పదాన్ని ఆమ్రెడితం అంటారు అంటే రెండవ పదాన్ని, రెండవ పదాన్ని. ఓకేనా? రెండవ పదాన్ని ఆమ్రెడితం అంటారు. అయ్యో ప్లస్ అయ్యో, అయ్యయ్యో. ఓకేనా? ద్విత్వం అంటే ఏంటి? ఒక హల్లు అదే హల్లుతో కలవడం, అమ్మ తెలుసు కదా మనకి. సంయుక్తం అంటే ఒక హల్లు మరొక హల్లుతో కల కలవడం, పరమేశ్వరుడు. షాకు వావత్తు, ఇక్కడ మాకు మావత్తే రావడాన్ని ద్విత్వం. డబల్, ద్వి అంటే ఏంటి? రెండు కదా. సో ద్వి అంటే రెండు. సో మాకు మావత్తే రావడం ద్విత్వం, అమ్మ. సంయుక్తం అంటే పరమేశ్వరుడు తెలుసు. సంశ్లేష, సంశ్లేష అంటే సంధి జరుగునప్పుడు మొదటి పదం చివరి హల్లు రెండవ పదం మొదటి హల్లుతో కలవడం. సంశ్లేష అంటే సంధి జరుగునప్పుడు మొదటి పదం చివరి హల్లు, రెండవ పదం మొదటి హల్లుతో కలవడం అనమాట. ఏంటంట చూడండి, పూచెను ప్లస్ కలువలు. సో పూచెను అంటే ఇక్కడ ఏంటి? చివరి హల్లు ఇది. రెండవ పదంలోని మొదటి హల్లు గా, పూచెన్ గలువలు, పూచెన్ గలువలు. సో ఇలా ఇలా రెండు కలిపి ఒక చేరడాన్ని, ఏది పోకూడదు, మళ్ళీ ఏది లోపించకూడదు, రెండు కలవాలన్నమాట. రెండు కలవడాన్ని ఏమంటారు? సంశ్లేష సంధి, సంశ్లేష అంటారనమాట. ఆ సంధి జరిగిన విధానాన్ని సంశ్లేష అంటారనమాట. ఓకేనా? నెక్స్ట్ ధృతం అంటే ఏంటి? నకారం అనమాట. నకారానికి ధృతం అని పేరు. సామాన్యంగా ధృతం అరసున్న సున్నా అన్న ను అనే నాలుగు రూపాలతో కలుస్తుంది. ఏమంట? అరసున్న సున్నా అన్న ను అనే నాలుగు రూపాలతో కల్ కనిపిస్తుంది. తోచన్, తోచన్ అంటే దాన్ని తోచన్ అరసున్నా రాయొచ్చు, తోచన్ అరసున్నా రాయొచ్చు, తోచన్ ఓ మొత్తం సున్నా రాయొచ్చు, నకారం రాయొచ్చు, తోచను అని కూడా చెప్పొచ్చు అనమాట. సో అది ధృతం అంటే. ఓకేనా? ధృతం అంటే నకారం. ధృత ప్రకృతికం అంటే ధృతం చివర కలిగిన పదం, ధృతం చివర కలిగిన పదం. ఉదాహరణకు తోచన్. ఓకే ఓకేనా? తోచన్లో ధృతం చివర కలిగిన పదం అన్నమాట. అంటే ఏంటి? నకారాన్నే మనం ధృతం అంటున్నాం కదా. నకారం, నకారానికి ధృతం అని పేరు. సో ఇక్కడ ఏమిచ్చారు? ధృతం చివర కలిగిన పదం. ధృతం, ధృతం అంటే నకారం, చివర కలిగిన పదం, అది ధృత ప్రకృతికం అవుతుంది. అంటే ఏంటి? తోచన్ గలువలు. ఇప్పుడు కలువలు, తోచన్ పూ తోచన్ సరే పూచన్ గలువలులో పూచన్ గలువలులో కలువలు ధృత ప్రకృతం అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ త్రికము.
త్రికములో ఆ, ఈ, ఏ అనేవి సర్వనామాలు అనమాట. ఆ, ఈ, ఏ అనేవి సర్వనామాలు. ఉదాహరణకు ఆ కాలము, ఈ కన్య, ఏ విధంగా. ఓకేనా? సో ఆ కాలము, ఈ కన్య, ఏ విధంగా, ఇవన్నీ త్రికాలు. ఆ, ఈ, ఏ. ఓకేనా? విభక్తి అంటే ఏంటి? పదాల మధ్య ఉండే సంబంధాన్ని తెలిపేది. భూతదయ కంటే మించిన ధర్మం లేదు. ఇప్పుడు కంటే చూడండి, కంటే విభక్తి తీసేస్తే భూతదయ మించిన ధర్మం లేదు, అర్థం మారిపో అర్థం రాదు, అసలు కంప్లీట్గా రాదు. సో భూతదయ కంటే మించిన ధర్మం లేదు. ఓకేనా? ఎస్. పూర్వపదం. పూర్వపదం అంటే ఏంటి? సమాసంలోని అర్థవంతమైన రెండు పదాలలో మొదటి పదంని పూర్వపదం అంటారు. స సమాసం అని చెప్పి సంధి ఇచ్చాడేంటి ఇక్కడ? సమా సంధిలోని కదా, సంధిలోని అర్థవంతమైన రెండు పదాలలో మొదటి పదం. దేవా ప్లస్ ఆలయం ఉత్తర పదం. దీంట్లో మొదటి పదం ఏంటి? దేవ. ఓకేనా? మళ్ళీ ఇక్కడ సమాసం అనే ఇచ్చాడు. సంధి సమాసంలోని అర్థవంతమైన రెండు పాద రెండు పదాలలో రెండవ పదం రాజా ప్లస్ ఇంద్రుడు. అసలు సంధిలో పూర్వస్వరం పరస్వరం ఉంటుంది, పూర్వపదం పరపదం ఉంటుంది. మళ్ళీ ఎందుకు ఇక్కడ సంధి అనకుండా సమాసంలో అని ఇచ్చాడు కదా. సో సంధి ఉంటుంది అక్కడ. ఓకేనా? సంధి రాజా ప్లస్ ఇంద్రుడులో ఉత్తర పదం ఏంటి? ఇంద్రుడు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి విగ్రహ వాక్యం. విభక్తులతో కలిసి ఉండి సమాసాన్ని వివరించేది, వివరించి చెప్పేది. విభక్తులతో కలిసి సమాసాన్ని వివరించేది అనమాట. రాజు భవనం అంటే రాజు యొక్క భవనం అనేది విగ్రహవాక్యం. ఓకేనా? ఎస్. నెక్స్ట్ వచ్చేసి ఏంటి? సమాసం అనమాట. అర్థవంతమైన రెండు పదాల కలయికను సమాసం అంటారు. గ్రంథాలయం, ఉదాహరణకు గ్రంథాలయం. గ్రంథాలయానికి విగ్రహవాక్యం ఏంటి? గ్రంథాల యొక్క ఆలయం కదా. ఎస్. నెక్స్ట్ కర్త. కర్త అంటే ఏంటి? క్రియకు గల ఆధారాన్ని తెలిపే తెలిపే పదం. అంటే రాముడు పండ్లను తిన్నాడు. ఎస్. కర్మ, క్రియా ఫలితాన్ని అనుభవించేవాడు. హనుమంతుడు సముద్రంను దాటెను. ఓకేనా? సో క్రియా ఫలితం. కర్మ అంటే మధ్యలో వస్తుంది అనమాట. ఎవరు చేస్తున్నారో చెప్పేది కర్త, ఏం చేస్తున్నాడో చెప్పేది కర్మ. ఓకేనా? నెక్స్ట్ క్రియ వచ్చేసి పనిని తెలిపేది అనమాట. క్రియ వచ్చేసి పనిని తెలిపేది. సకర్మకం అంటే ఏంటి అంటే కర్మ ఉన్న క్రియాపదం వల్ల కర్మ ఉన్నట్లు తెలిసినా అది సకర్మకం. కైకేయి రెండు వరములను కోరింది. కైకేయి ఏం కోరింది? క్వశ్చన్ వేసుకోండి. ఏం కోరింది అంటే మనకు ఆన్సర్ వచ్చి వచ్చిందనుకో, ఏం కోరింది? రెండు వరములను కోరింది. అది కర్మ ఉన్నట్లు అనమాట. ఆ ఆ వాక్యాలను సకర్మక వాక్యాలు అంటాం. ఓకేనా? నెక్స్ట్ అకర్మకం అనమాట. కర్మ లేకున్నా క్రియాపదం వల్ల కర్మ లేనట్లు తెలిసినా అది అకర్మకం అనమాట. ఓకేనా? అకర్మకం అంటే ఏంటంటే కర్మ లేదు, కర్మ లేకున్నా క్రియాపదం వల్ల కర్మ లేనట్లు తెలిసినా అది. దశరథుని మంత్రి సుమన్ సుమంతుడు. దశరథుడు ఏమైనా చేశాడా? ఏం చేయలేదు ఇక్కడ. దశరథుడు దశరథుని మంత్రి సుమంతుడు సుమంత్రుడు అంటున్నాం. సో దాంట్లో కర్మ లేదు. కర్మ అంటే ఏంటి? కర్త ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది అని చెప్పేదే కర్మ అనమాట. ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి క్రియ, పనిని తెలిపేది. ఉదాహరణకు భరతుని నందిగ్రామం చేరెను, భరతుడు నందిగ్రామం చేరెను. సో క్రియ అన్నమాట అది. నెక్స్ట్ సమాపక క్రియ, వాక్యం చెప్పదలచిన భావాన్ని పూర్తి చేసే క్రియ. ఇక్కడ చూడండి, క్రియ అంటే చేరెను అన్నమాట ఇక్కడ. ఓకేనా, చేరెను అనేది క్రియ. సమాపక క్రియ వాక్యం చెప్పదలచిన భావాన్ని పూర్తి చేసే క్రియ. ఏంటి? కౌసల్య దాన ధర్మములు చేసింది, కౌసల్య దాన ధర్మములు చేసింది. సమాపక క్రియ వచ్చేసి కౌ కౌసల్య దాన ధర్మములు చేసింది. కంప్లీట్ అయిపోయింది, ఇంకా పూర్తి చేసింది, అయిపోయింది క్రియ. అసమాపకం అంటే ఏంటి అంటే వాక్యం చెప్పదలచిన భావాన్ని పూర్తి చేయని క్రియ. అంటే ఎలా? సుమిత్ర రాముని తండ్రిగా భావించమని చెప్పి అంటున్నాం, అంటే ఇంకా కంప్లీట్ కాలేదు. సో అలా వచ్చిన ఇలా చెప్పి చేసి తిని వెళ్ళి ఇలా వస్తే అవి అవేంటి? అసమాపక క్రియలు అనమాట. ఓకేనా. వాక్యం అంటే ఏంటి అంటే ఎస్ నెక్స్ట్ వాక్యం. వాక్యం అంటే ఏంటి అంటే కర్త కర్మ క్రియలను కలిగి సంపూర్ణ అర్థాన్ని ఇచ్చేదన్నమాట. అంటే వాక్యం సంపూర్ణం అని ఎప్పుడు అంటాము అంటే మనకు కర్త ఉండాలి, కర్మ ఉండాలి, క్రియ ఉండాలి. ఈ మూడు ఉంటే వాక్యం అవుతుంది అనమాట. ఉదాహరణకు శబరి పండ్లను పెట్టింది. సామాన్య వాక్యం సా సమాపక క్రియలతో క్రియతో పూర్తయ్యే వాక్యం అనమాట. ఏంటి సామాన్య వాక్యం అంటే ఒక సమాపక క్రియ. సమాపక క్రియ అంటే ఏంటి? కంప్లీట్గా మీనింగ్ ఇచ్చే ఒక క్రియ, సగం సగంలో ఆపేసిన పని చెప్పదు. అలా చెప్తే అది ఏమవుతుంది? అసమాపక క్రియ అవుతుంది. సో సమాపక క్రియ అంటే పూర్తి పూర్తిగా క్రియను తెలియజేస్తుంది. ఓకేనా. ఉదాహరణకు రవి పరుగు పెట్టాడు, ఇది సామాన్య వాక్యం. మళ్ళీ ఉకార సంధి చూడండి ఇక్కడ. ఉకార సంధి అంటే ఏంటి? ఉత్తునకు పరమగున ఉత్తునకు అచ్చు పరమగునప్పుడు సంధి నిత్యముగా జరుగును. సో ఉకార సంధి ఏంటి? నిత్యమా, బహుళమా, లేదంటే వైకల్పికమా, నిషేధమా అంటే ఉకార సంధి నిత్యము అంటే ఖచ్చితంగా సంధి జరుగుతుంది. భీముడు ప్లస్ అతడు, ఇతడు, భీముడు ఇతడు. ఓకేనా. ఇకార సంధి ఏమ్యాదుల అంటే ఏమి ప్లస్ ఇంకా స ఏమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికము అవు సంధి వైకల్పికముగా నగు. వైకల్పికం అంటే ఏంటి? కలిసి రెండు లాగా. మరేమిటి, మరీ ప్లస్ ఏమిటి, మరేమిటి, మరి ఏమిటి అని కూడా వస్తుంది కదా. సో ఇలా రావడాన్ని మనం ఏమంటారు? వైకల్పికం అంటున్నాం. సో ఇకార సంధి ఏంటి? వైకల్పికము. అకార సంధి అత్తునకు సంధి బహుళముగా నగును అంటే బహుళ రకాలుగా సంధి జరుగుతుంది ఇక్కడ. దమ్మ ప్లస్ అక్క, దమ్మక్క, దమ్మ ఎక్క. ఇంకా ఏమవుతుంది? సో అలా నిషేధం జరుగుతుంది, వైకల్పికం జరుగుతుంది. ఓకేనా. సో అలా బహుళంగా జరిగే వాటిని ఏమంటాము? అకార బహుళం, అకార సంధి బహుళం అన్నమాట. ఎడాగమ సంధి, సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు ఎడాగమంబు అంటే ఏంటి?
సంధి జరగని చోట మేనల్లుడు, సో లో మేనల్లుడే వస్తుంది. మేనా ప్లస్ అల్లుడు మేనా, మేనల్లుడు వస్తుంది. సో అలా సంధి జరగని చోట యా వస్తుంది అనమాట. పరంబైన స్వరమునకు ఎడా ఎడాగమం బగును, యా వస్తుంది. మేన ఎల్లుడు. సో ఇక్కడ ఉంది చూడండి, మేనా ప్లస్ అల్లుడు మేన ఎల్లుడు. ఓకేనా. నెక్స్ట్ గసడవ దేశ సంధి అంటే ఏంటంటే ప్రథము మీది పరుషములకు గసడదవలు బహుళంబుగా నగును. ఇది కూడా బహుళ సంధే, బహుళం బహుళం. ఓకేనా. వాడు ప్లస్ కొట్టి, ఇక్కడ కా పరుషం కదా ఇది, దాని ప్లేస్లో గా, గసడదవలు ఆదేశం అగును, సరళాలు ఆదేశం అగును. వాడు కొట్టే, వాడు వాడు కొట్టే అయినా రావచ్చు, వాడు గొట్టే అయినా రావచ్చు. ఇక్కడ మనం ఆప్షన్ని చూసి ఆన్సర్ పెట్టాల్సి వస్తుంది. ఓకేనా. బహుళం అన్నమాట ఇది. వాడు ప్లస్ కొట్టే is equal to వాడు గొట్టే, లేదంటే వాడు కొట్టే. ఓకేనా. సరళాదేశ సంధి అంటే ఏంటి అంటే ధృత ప్రకృతికము మీది పరుషములకు సరళమగును, సరళమును ములగు. ధృత ప్రకృతికము మీది పరుషములకు సరళ సరళములగు. పూచన్ ప్లస్ కలువలు, పూచను గలువలు, లేదంటే ఏమొస్తుంది పూచన్ గలువలు, అలా కూడా వస్తుంది. ఓకేనా. ధృత ప్రకృతికము మీది, ధృత ప్రకృతికము అంటే ఏంటి, మీది పరుషములకు సరళమగులను. ఇది పరుషమా? ధృత ప్రకృతికము అంటే ఏమని చెప్పుకున్నాం ఇందాక? నకారం తర్వాత వచ్చే పదం, నకారం తర్వాత ఏమొచ్చింది, కలువలు వచ్చింది. సో నకారం తర్వాత వచ్చే పదాన్ని పూచెను గలువలు, లేదా పూచన్ నాకు గావతిచ్చి పూచన్ గలువలు అని కూడా రాయొచ్చు, లేదంటే అరసున్నా కూడా రాయొచ్చు. ఓకేనా. సో అలా అన్నమాట సరళాదేశ సంధి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి పొడుపు కథలు. పొడుపు కథలు ఏమి ఇచ్చారు? ఎస్, పున్నమికి పూత అమావాస్యకు ఆరగింపు అంటే తేనె పట్టు అంట. ఓకేనా. పున్నమికి పూత అమావాస్యకు ఆరగింపు తేనె పట్టు. ఊర ఊరంతటికీ ఒకటే దుప్పటి ఆకాశం. కోడి కాని కోడి పకోడి, కాయ కాని కాయలు తలకాయ ఎండ్రకాయ. జీవికి పుట్టింది కాలం కానీ చలనం లేదు, జీవికి పుట్టింది కానీ చలనం లేదు క్రుడ్డు. నిద్రలో కూడా కన్నులు మూయనిది ఏంటి? చేప. వినేవాటికి కనేవాటికి బెత్తడు దూరం అంటే చెవులకి కన్నులకి కదా, చెవులు కళ్ళు. మా ఊరెద్దు మీ మా ఊరెద్దు మీ ఊరికి పోదు, మీ ఊరెద్దు మా ఊరికి రాదు అంటే చెట్టు. ఓకేనా. ఇంట్లో కలి ఒంట్లో కలి, ఇంట్లో కలి వాకిలి వాకలి వాకిలి, ఇంట్లో కలి ఆకలి, వాకలి ఆకలి. నెక్స్ట్ నల్లటి పొద వల్ల పుట్టింది, పరరాజు కళ్ళల్లో పడింది, అరచేత పట్నానికి వచ్చింది, గోరింక పట్నాన సచ్చింది పేను. నల్లటి పొద అంటే మన వెంట్రుకలు, పరరాజు కళ్ళలో పట్టిందంటే వేరే వాళ్ళకి కనపడడం, అరచేత పట్నానికి వచ్చిందంటే అరచేతిలో వేసుకుంటాము, గోరుతో చంపేస్తాం కదా, అది పేను. ఏడుగురు అన్నదమ్ములం మేము విడివిడిగా ఉంటే చెప్పగలరు, కలిసి ఉంటే చెప్పలేరు. ఏంటది? ఇంద్రధనస్సు. ఓకేనా.
కొనేటప్పుడు నల్లగా, తినేటప్పుడు ఎర్రగా, పారేసేటప్పుడు తెల్లగా, నేరేడు పండు కదా. ఎస్. ఉరుములు మెరుపులు లేకుండా, వానలు వరదలు లేకుండా ఉత్తరాది చెరువుకు ఊరకనే నిండింది, కొబ్బరికాయ. ఓకేనా. చూస్తే చూపులు, నవ్వితే నవ్వులు, గుద్దితే గుద్దులు. అంటే మనం ఏం చేస్తే అది చేస్తుంది కదా అద్దం. సో అద్దం అన్నమాట. చెట్టున పుట్టిన చెంగి, రాతిన పుట్టిన రంగి, తీగ తీగన పుట్టిన తిమ్మి, బావ నోట్లో వసంతములాడే. సో తాంబూలం. చెట్టున పుట్టిన చెంగి అంటే ఆకు, రాతిన పుట్టిన రంగి అంటే చున్నం, సున్నం అంటాం కదా అది. తీగన పుట్టిన తిమ్మి అంటే ఏంటి? అదే ఒక బావ నోట్లో వసంతములాడే అంటే ఏంటి? బావ నోట్లో పడింది. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ తొలి తెలుగు రచనలు ఇచ్చారు కొన్ని, చూసేద్దాము. తొలి తెలుగు ఇతిహాసం అందరికీ తెలిసింది మనకు, ఆంధ్ర మహాభారతం కవయిత్రి సారీ కవిత్రయం రాశారనమాట. కవిత్రయం అంటే ఎవరు అంటే ముగ్గురు కవులు. ఎవరు వాళ్ళు? నన్నయ్య, తిక్కన, ఎర్రన కదా. తొలి తెలుగు రామాయణం వచ్చేసి తెలుగు రామాయణం రంగనాథ రామాయణం, గోనబుద్ధారెడ్డి. ఓకేనా. తొలి తెలుగు రామాయణం రంగనాథ రామాయణం, గోనబుద్ధారెడ్డి. తొలి తెలుగు శతకం వచ్చేసి వృషాధిప శతకం, ఎవరు? పాల్కురికి సోమనాథుడు. తొలి తెలుగు పురాణం మార్కండేయ పురాణం, మారన, మార్కండేయ మారన చూడండి. ఓకేనా. తొలి తెలుగు ప్రబంధం వచ్చేసి మనుచరిత్ర అల్లసాని పెద్దన, మనుచరిత్ర అల్లసాని పెద్దన. తొలి తెలుగు యక్షగానం, యక్షగానం వచ్చేసి సుగ్రీవ విజయం, కందుకూరి రుద్రకవి. తొలి తెలుగు యక్షగానం వచ్చేసి సుగ్రీవ విజయం, కందుకూరి రుద్రకవి. ప్రబంధం వచ్చేసి మనుచరిత్ర అల్లసాని పెద్దన. తొలి తెలుగు అచ్చతెనుగు కావ్యం ఏంటి అంటే యయాతి చరిత్ర, పొన్నగంటి తెల తెలగనార్యుడు, పొన్నగంటి తెలగనార్యుడు. తొలి తెలుగు అచ్చతెనుగు కావ్యం అన్నమాట యయాతి చరిత్ర. ఎవరు అంటే పొన్నగంటి తెలగనార్యుడు. తొలి తెలుగు నాటకం వచ్చేసి మంజరి మధుకరీయం, కోదండ రామచంద్ర శాస్త్రి. నాటకం వచ్చేసి మంజరి మధుకరీయం, కో కోరాడ రామచంద్ర శాస్త్రి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి తొలి తెలుగు నవల ఎవరు రాశారు అంటే రాజశేఖర చరిత్ర. ఎవరు రాశారు అంటే కందుకూరి వీరేశలింగం రాసిన రాజశేఖర చరిత్ర తొలి తెలుగు నవల. ఓకేనా. తొలి తెలుగు కథానిక, కథానిక ఎవరు రాశారు తొలి తొలిగా తెలుగులో? దిద్దుబాటు అనమాట. ఎవరు రాశారు అంటే గురుజాడ వెంకట అప్పారావు. గురుజాడ వెంకట అప్పారావు రాసిన దిద్దుబాటు అనేది తొలి తెలుగు కథానిక. తొలి తెలుగు యాత్రా చరిత్ర, యాత్రా చరిత్ర కాశీ యాత్రా చరిత్ర అన్నమాట. ఎవరు రాశారు అంటే ఏనుగుల వీరస్వామి. ఏనుగుల వీరాస్వామి కాశీకి ఏనుగుల మీద వెళ్ళినారు తొలి తొలిసారి అని గుర్తుపెట్టుకుంటే తొలి తెలుగు యాత్రా చరిత్ర కాశీ యాత్రా చరిత్ర ఏనుగుల వీరాస్వామి అని గుర్తుంటుంది. ఓకేనా. ఎస్. సో ఇవన్నీ తొలి తెలుగు రచనలు. నెక్స్ట్ తొలి తెలుగులో జ్ఞానపీఠ పురస్కారం గ్రహీతలు ఎవరు? విశ్వనాథ సత్యనారాయణ, సి నారే అంటే సి నారాయణ రెడ్డి, రావూరి భరద్వాజ కదా.
విశ్వనాథ సత్యనారాయణ పంతొమ్మిది వందల డెబ్బైలో శ్రీమద్ రామాయణ కల్పవృక్షం విశ్వనాథ సత్యనారాయణ రచించిన ఏ రచనకు జ్ఞానపీఠ పురస్కారం వచ్చింది అంటే శ్రీమద్ రామాయణ కల్పవృక్షం. ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల డెబ్బైలో. ఓకేనా. సి నారే అంటే సి నారాయణ రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది విశ్వంభర విశ్వంభర నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో సి నారే సి నారాయణ రెడ్డికి వచ్చిందనమాట. ఓకేనా. రావూరి భరద్వాజ పాకుడు రాళ్ళు ఎప్పుడు రెండు వేల పన్నెండు. ఓకేనా, సంవత్సరంలో పాకుడు రాళ్లకు వచ్చింది. ఇయర్స్ ఇంపార్టెంటే, రచనలు ఇంపార్టెంటే, ఎవరు రాశారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఓకేనా. వచ్చిన ఈ బిట్స్ దీని మీద పాకుడు రాళ్ళు, రావూరి భరద్వాజ భరద్వాజ గురించి వచ్చింది. మనకు ఆల్రెడీ ఈయన రచ రచనలు మన బుక్లో ఉన్నాయి. ఏంటి కందిరీగ కిటుకు, ఇంకోటి ఏంది, ఇంకోటి కూడా ఉంది ఫిఫ్త్ క్లాస్లో అనుకుంటా. సో మన రచనలు కూడా మన క్లాసెస్ అంటే ఫిఫ్త్ సిక్స్త్ క్లాసెస్లో రచనలు కూడా ఉన్నాయి ఉన్నాయి కదా. సో ఆయన ముఖ్యం కాబట్టి ఆయన గురించి బాగా తెలుసుకోవాలి. నెక్స్ట్ ముఖ్యమైన దినోత్సవాలు. ఫిబ్రవరి ఇరవై ఒకటి ప్రపంచ మాతృభాషా దినోత్సవం, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది జాతీయ సైన్స్ దినోత్సవం, ఏప్రిల్ సిక్స్టీన్ ఆంధ్ర నాటక రంగ దినోత్సవం, కందుకూరి వీరేశలింగం జయంతి. ఎస్, ఏప్రిల్ సిక్స్టీన్ వచ్చేసి కందుకూరి వీరేశలింగం జయంతి, ఆ సందర్భంగా ఆంధ్ర నాటక రంగ దినోత్సవం అనమాట. ఓకేనా. ఏప్రిల్ ఇరవై మూడు ప్రపంచ పుస్తక దినోత్సవం. ప్రపంచ పుస్తక దినోత్సవం ఎప్పుడు అంటే ఏప్రిల్ ఇరవై మూడు. బాల కార్మికుల దినోత్సవం ఏప్రిల్ ముప్పై. జూన్ ఐదు వచ్చేసి ప్రపంచ పర్యావరణ దినోత్సవం. జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఆగస్టు ఇరవై తొమ్మిది జాతీయ క్రీడా దినోత్సవం, ధ్యాన్ చంద్ జయంతి. ధ్యాన్ చంద్ కదా మన ఆటల ఏమంటారు, ధ్యాన్ చంద్ అవార్డు కూడా ఉంది కదా. సో క్రీడలకు సంబంధించి నా గొప్ప గొప్పవాడు అనమాట. ఓకేనా. మంచి క్రీడా క్రీడ క్రీడలకు ప్రాధాన్యత ఏమంటారు, క్రీడల్లో ప్రాధాన్యత సంతరించుకున్న వాడు ధ్యాన్ చంద్. ఓకేనా. ఏ ఏ ఏ గేమ్లో అంటే హాకీ అనుకుంటాను. Yes, Dhyan Chand hockey. So అతని జయంతి సందర్భంగా జాతీయ క్రీడా దినోత్సవం ఎప్పుడు అంటే ఆగస్టు ట్వంటీ నైన్. ఇంకొకటి ఏంటి ఆగస్ట్ ట్వంటీ నైన్ అంటే తెలుగు భాషా దినోత్సవం ఇంపార్టెంట్. గిడుగు రామ వెంకటరామమూర్తి జయంతి. గిడుగు వెంకటరామమూర్తి జయంతి తెలుగు భాషా దినోత్సవం ఎప్పుడు అంటే ఆగస్టు ఇరవై తొమ్మిది. సెప్టెంబర్ ఐదు మనకందరికి తెలిసిందే జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి. నవంబర్ ఏడు బాలల సంరక్షణ దినోత్సవం. నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం, జాతి ఇది బా జాతీయ బాలల దినోత్సవం అనమాట. ఇది జవహర్లాల్ నెహ్రూ జయంతి. నవంబర్ ఇరవై వచ్చేసి ప్రపంచ బాలల హక్కుల దినోత్సవం. నవంబర్ ఇరవై ప్రపంచ బాలల హక్కుల దినోత్సవం. డిసెంబర్ ఇరవై రెండు జాతీయ గణిత దినోత్సవం, శ్రీనివాస రామానుజన్ జయంతి. జాతీయ గణిత దినోత్సవం, శ్రీనివాస రామానుజన్ జయంతి. ఓకేనా. సో ఇవి ముఖ్యమైన దినోత్సవాలు. నెక్స్ట్ వచ్చేసి ప్రాథమిక విజ్ఞానం ఏమిచ్చారు?
త్రికరణములు అంటే ఏంటి అంటే మనస్సు, వాక్కు, కర్మ. త్రికరణములు అంటే మనస్సు, వాక్కు, కర్మ. షడ్రుచులు తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు తెలుసు కదా ఇవి. నెక్స్ట్ చతుర్వేదములు అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఎస్. వేదాంగములు అంటే శిక్ష, ఛందస్సు, వ్యాకరణం, నిరుక్తం, జ్యోతిష్యం, కల్పము. సో చాలామందికి ఛందస్సు అంటే వ్యాకరణం గుర్తొస్తుంది. చ వ్యాకరణంలో భాగం ఛందస్సు అనేది వ్యాకరణంలో భాగం కాదు. ఓకేనా? అలా కూడా బిట్ రావచ్చు. ఛందస్సు అనేది వేదాంగములలో ఒక భాగం అన్నమాట. ఓకేనా? వేదాంగంలో భాగాలు ఏంటి అంటే శిక్ష, ఛందస్సు, వ్యాకరణం, నిరుక్తం, జ్యోతిష్యం, కల్పం. సో ఇవన్నీ కూడా వేదాంగాలు. నెక్స్ట్ పంచత పంచమాతృమూర్తులు. పంచమాతృమూర్తులు కన్న తల్లి, అన్న భార్య, గురుని భార్య, భార్య తల్లి, రాజు భార్య. సో వీళ్ళందరూ పంచమాతృమూర్తులు అంటే ఐదు మంది. పంచగంగలు గంగా, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, కావేరి. సో ఇవన్నీ పంచగంగలు అనమాట. షట్ షట్ చక్రవర్తులు ఎవరు? హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురూరవుడు, సగరు సగరుడు, కార్తవీర్యార్జునుడు కార్తవీర్యార్జునుడు. సో వీళ్ళందరూ షట్ చక్రవర్తులు అనమాట, గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి షడ్రుచులు చెప్పుకున్నాము. సప్త ఋషులు కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని. ఓకేనా? సప్త ఋషులు ఎవరు అంటే కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని. ఓకేనా? అష్టదిక్పాల అష్టదిక్పాలురు ఎవరు? అష్టదిక్పాలురు ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశానుడు. సో వీళ్ళందరూ అష్టదిక్పాలురు. ఎవరంట? ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశానుడు. ఓకేనా? నవరత్నాలు వజ్రం, వైఢూర్యం, గోమేధికం, పుష్యరాగం, మరకతం, మాణిక్యం, నీలం, పగడం, ముత్యం. సో ఇవన్నీ నవరత్నాలే. ఏంటంట? వజ్రం, వైడూర్యం, గోమేధికం, పుష్యరాగం, మరకతకం మరకతం, మాణిక్యం, నీలం, పగడం, ముత్యం. సో ఇవన్నీ కూడా ప్రాథమిక విజ్ఞానం కింద ఇచ్చారనమాట. Yes, next next class eighth start చేయమంటారా లేదంటే ఏదైనా గ్రామర్ పార్ట్ స్టార్ట్ చేయమంటారా? ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. ఏది కూడా మీరు కామెంట్ చేయట్లేదు. క్లాసెస్ మాత్రం చాలామంది వింటున్నారు అండ్ లైక్ కూడా ఇవ్వట్లేదు. సరే, కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఓకేనా? ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. And next class eighth start చేయమంటారా లేదంటే తెలుగులో ఏదైనా గ్రామర్ స్టార్ట్ చేయమంటారా, లేదు వేరే సబ్జెక్ట్ ఏదైనా స్టార్ట్ చేయమంటారా, వేరే సబ్జెక్ట్లో ఏమైనా చెప్పమంటారా? సో మీకు ఏది క్లాస్ కావాలో అది ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొంతమంది చేస్తున్నారు, అడుగుతున్నారు, thank you. And ఇంకా ఇంకా ఎవరికైనా ఓకేనా? Thank you for watching.